తినలేదు. గ్యాస్ ఆఫ్ చేయవా? గ్యాస్ ఆఫ్ చేసి. అన్న కనిపిస్తలేడక్క. అన్న మన లైవ్లోకి రావట్లేదురా, ఎంత రమ్మని పిలిచినా కానీ. అక్క నీ లైవ్ టైం ఏం? పిల్లలకు డిన్నర్ టైం అక్క, చూడటం కుదరడం లేదు. అయ్యో అవునారా, లైన్స్ చీరలు తీసుకురా సంతు. ఓకే అక్క, మీ హస్బెండ్ ఫేస్ చూపించండి ప్లీజ్.
హలో,
ఒకసారి రావచ్చుగా, హాయ్ చెప్పచ్చు.
ఏడా?
టైర్డ్ అయిపోయాడంట, రాడంట. పార్టీ వేర్ శారీస్ కావాలి. ఓకే అన్నని ఒకసారి చూపించు అక్క, చూపిస్తాను.
బబ్బీ గారితో
హాయ్ అక్క. హాయ్ మోనికా. మా హస్బెండ్ ఫ్రెష్ అప్ అయిన తర్వాత వస్తాడంట. స్పందన హాయ్ రా. ఓకేనా, నేనైతే శారీస్ అయితే చూపిస్తాను.
వచ్చిన మాట్లాడతాను.
సో బటర్ఫ్లై శారీస్ అయితే తీసుకొచ్చానండి.
ఏడున్నా?
ఇందులో మీకు ఏ కలర్ చూపించాలో ఒకసారి చెప్పండి. గ్రీన్ ఉంది, పర్పుల్ ఉంది, నావీ బ్లూ ఉంది, మెరూన్ ఉంది, నావీ బ్లూ, ఇంకా డార్క్ బ్లూ ఉంది, రెడ్ ఉంది.
ఏం అప్పుడే బబ్బీతో మాట్లాడుతున్నా.
ఇందులో ఏ కలర్ శారీ ఓపెన్ చేయమంటారో ఒకసారి కామెంట్ చేయండి. మీరే గబగబా శారీ ఓపెన్ చేయమంటారో చూప.
వస్తాం.
అక్క మా అమ్మ వచ్చిండు, వెళ్ళిపోయాడు కూడా రా.
ఏడు సంజయ్?
హాయ్ అక్క. హాయ్ లక్ష్మి రవలి.
అదే నేను
హాయ్ అక్క. అక్క తాడిపత్రి మాది. ఓ అమ్మ thank you so much.
మా ఆయన
Hi అక్క, డైలీ వేర్ శారీస్ కావాలి అక్క. ఫుల్గా ఉన్నాయి డైలీ వేర్ శారీస్. 250 శారీస్ ఉన్నాయి, 350 శారీస్ ఉన్నాయి, 450 శారీస్ కూడా ఉన్నాయి. పర్పుల్ శారీ చూపించమంటారా?
సరే.
బ్లూ, నావీ బ్లూ, ఇంకా ఎక్కువ ఏ కలర్ చూపించమంటే ఆ కలర్ అయితే చూపిస్తాను. ఓకేనా? దేవరాజు హాయ్. హాయ్ అక్క. Purple. Hi sister. Hi Rani గారు, బాగున్నారా? లావణ్య హాయ్. ఒకసారి హాయ్ చెప్పచ్చు. ఏం కాదు, మనోళ్ళే అంతా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. ఓకే ఓకే, ఒకసారి ఒకసారి ఒకసారి. అయ్యో అదిగో మీ అన్నయ్య అస్సలు రావట్లేదు. Maroon, purple, red, blue, purple.
కళ్ళు కూడా తాగాను, కళ్ళు తాగొచ్చినాను.
ఓకేనా? బ్లూ. హాయ్ రాణి గారు, హాయ్, బాగున్నారా? బాగున్నామండి. పర్పుల్ అక్క. ఓకేనా? పర్పుల్ అయితే ఎక్కువగా వచ్చింది, పర్పుల్ అయితే చూపిస్తాను నేను. అది ఈ శారీలో అయితే బటర్ఫ్లై కలర్ అయితే తీసుకొచ్చానండి. సూపర్ సూపర్గా ఉన్నాయి, నేను ఒకసారి చూపిస్తాను. మన కలెక్షన్లో కూడా తీసుకొచ్చాను. హాయ్ అక్క, మాది విజయనగరం. ఓకే అవునా? పర్పుల్ అక్క చూపించండి అక్క. ఓకే. అయ్యో రా అన్న, అవో రావట్లేడు, ఫ్రెష్ అప్ అవుతాడంట. అదిగా వచ్చేసాడు. అక్క మీ నెంబర్కి వాట్సాప్ రావడం లేదా? ఏపీయా డిపియా? డిపి ఉండదు. అని నేను ఒకసారి తీసుకున్నాను, చాలా బాగుంది. Thank you so much అండి. ఓకేనా? హాయ్ సంతు, బాగున్నారా? బాగున్నానండి. ఓకేనా? శారీ అయితే ఇలా వస్తుందండి. ఇది క్యాట్లాగ్ అయితే ఇలా ఉంటుంది. పర్పుల్లో అయితే నేను చూపిస్తాను.
వచ్చేస్తున్నారా? ఓకే, అది ఆఫ్ చేసేయి, గ్యాస్ ఆపే, పిల్లలకు అన్నం వేసి. హాయ్ అక్క, ఎలా ఉన్నారు? బాగున్నాను. హాయ్ అక్క, స్వప్న వాళ్ళ సిస్టర్ని అక్క. స్వప్న వాళ్ళ సిస్టరా? ఏ స్వప్నరా? వచ్చిండు అన్న. ఓకేనా? ఇందులో అయితే పర్పుల్ కలర్ శారీ అయితే నేను ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదిగో బార్డర్ అయితే ఇలా వస్తుందండి. సూపర్ సూపర్గా క్వాలిటీ ఉంటుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది ఇందులో అయితే. ఓకేనా? ఈ శారీ నేను ఒకసారి ఓపెన్ చేసి దీని బ్లౌజు పళ్ళు ఎలా ఉందో చూపిస్తాను అండ్ మిగతా కలర్స్ కూడా చూపిస్తాను. హాయ్ అక్క, ఎలా ఉన్నారు? బాగున్నాను నవీన్. కాస్ట్ వచ్చేసి 550 ఫ్రీ షిప్పింగ్. ఇంకా శారీ అయితే ఈ లుక్లో అయితే ఉంటుంది. పర్పుల్ శారీ అండి, బటర్ఫ్లై మోడల్ అయితే వస్తుంది. సో చాలా చాలా హెవీ కాస్ట్ అయితే ఉంది బయట కలెక్షన్లో అయితే. మినీ అయితే 550 ఫ్రీ షిప్. హాయ్ అక్క, my name is Geetha. Hi Geetha. ఈరోజు పచ్చి పులుసు ఇప్పుడు చేసిన కర్రీ పచ్చి పులుసు, చేపలు మంచిగా ఫ్రై చేసి గ్యాస్ మీద పెట్టేసి వచ్చాను. భానుశ్రీ వాళ్ళ పిన్ని అక్క. భానుశ్రీ, సారీ రా, గుర్తుపట్టట్లేను. హాయ్ అక్క, వంట చేశారా? వంట చేశాను, అన్నం అయింది, పచ్చి పులుసు అయింది, చేపల ఫ్రై ఒకటి కొంచెం మెల్లిగా డీప్ ఫ్రై చేద్దామనేసి ఫ్రై గ్యాస్ పైన పెట్టేసి వచ్చేసాను. వంట చేసేసాను. ఓకేనా? శారీ అయితే ఇలా వస్తుందండి, బార్డర్ వచ్చేస్తుంది శారీకి. ఇదిగో చూసారా, పర్పుల్. ఇదిగో పళ్ళు అయితే ఇలా వస్తుంది, బార్డర్. ఓకేనా? శారీ మొత్తం ఇంకా ఈ ప్యాటర్న్లో ఉంటుంది, చూసారు కదా. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఆల్మోస్ట్ నేను ఇంతకుముందు ఓపెనింగ్ వీడియో తీసినప్పుడే అక్క ఈ శారీ కావాలి అన్నారు, వాళ్ళు పేమెంట్ వేయలేదు కాబట్టి నేను మళ్ళీ లైవ్లో అయితే చూపిస్తున్నాను. సో ఓకేనా? వావ్, సూపర్ కాంబినేషన్ అయితే ఇలా ఉంటుంది. బటర్ఫ్లై శారీ అయితే super combination sister. Thank you Rani గారు. ఓకేనా? ఇలా ఉంటుంది. బటర్ఫ్లై అయితే 550 ఫ్రీ షిప్పింగ్ అండి. సో శారీ అయితే ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి నేను ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను. పిల్లలు టీవీ చూస్తున్నారు అక్క. My name is Geetha. Hi Geetha. Swarna, నేను స్వర్ణ. కాటన్ శారీస్, నేను స్వర్ణ. కాటన్ కాదమ్మా, కాటన్ మిక్స్లోనే వస్తుంది. డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా అయితే వస్తుంది. బ్లౌజ్ అయితే ఇదిగో హ్యాండ్స్ కూడా ఇలా వస్తుంది. మనము హ్యాండ్స్ పెట్టించుకునేటప్పుడు బ్లౌజ్కి అయితే ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. పైన బార్డర్ అయితే ఇలా ఉంటుంది. హాయ్ స్వప్న, చాలా బాగుంది అక్క. Thank you so much Ram. ఓకేనా? ఇలా ఉంటుంది ప్యాటర్న్ అయితే.
My name is Varsha, Varshasri అక్క. Hi Varshasri, hi Monika. So వేసుకుంటే మాత్రం క్లాత్ సూపర్ ఉందండి, చాలా చాలా బాగుంది. సో ఇది 9959015684కి అయితే మీరు వాట్సాప్లో బుక్ చేసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి మీరు వెంటనే పేమెంట్ చేసి అడ్రస్ అనేది పూర్తిగా సెండ్ చేస్తే ఇందులో కలర్స్ ఏమేమి ఉన్నాయో ప్రతి ఒక్కరికి ఉంటుంది. లేకపోతే నో స్టాక్ అని చెప్పాల్సి వస్తుంది. మళ్ళీ స్టాక్ అయితే ఒక 2 వీక్స్ అలా పడుతుంది టైం అయితే, 3-4 డేస్ అలా, 2 వీక్స్ అలా టైం అయితే పడుతుంది. హలో అండి, ఓకేనా? అండ్ ఇందులో కలర్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ కలరు, ఇందులో ఈ పర్పుల్ కలర్ ఎంత ట్రెండ్ అయిందో ఈ గ్రీన్ కలర్ కూడా అంతే ట్రెండింగ్ అయిందండి ఈ శారీ. ఇందులో ప్రతి ఒక్క శారీ అయితే హైలైట్ అని చెప్పొచ్చు. మంచి బాటిల్ గ్రీన్ కలర్లో అయితే ఉంది శారీ అయితే. ఇదిగో శారీ అయితే ఇలా వస్తుంది. 550 ఫ్రీ షిప్పింగ్ అండి, 550 ఫ్రీ షిప్పింగ్. ఇంకా వెనక ఆరెంజ్ శారీ ఒక శారీ చూపించు. ఆరెంజ్ శారీ అరా, ఇది కిందిదేమో 250, పైదేమో 350 శారీస్. హాయ్ అక్క, లావణ్య 3 టైమ్స్ మెసేజ్ చేశా, రిప్లై ఇవ్వు. హాయ్ లావణ్య, ఇచ్చేసాను కదా. ఓకేనా? బాటిల్ గ్రీన్ కలర్లో అయితే ఉంది. నెక్స్ట్ శారీ ఈ డిజైన్లో అయితే 9959015684కి అయితే మీరు వాట్సాప్లో బుక్ చేసుకోవచ్చు. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. హలో అక్క, how are you? Fine అమ్మా. అండ్ ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి, hi Mounika, how are you అమ్మా? ఫైన్ మౌనిక. అక్క తిన్నారా? ఇంకా లేదండి, తినలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్లో అయితే ఉంది. బార్డర్ అయితే ఇలా ఉంటుంది. ఓకేనా? చాలా చాలా బాగుంది క్లాత్ వైజ్గా అయితే. 550 ఫ్రీ షిప్పింగ్ అండి, 550 ఫ్రీ షిప్పింగ్. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఓకేనా? ఇందులో అయితే నెక్స్ట్ కూడా నేను స్టాక్ అనేది తెప్పిస్తాను. చాలా వరకు గ్రీన్ చాలా బాగుంది. చాలా బాగుంది కల్పన. లావణ్య హాయ్. డోలా ఫ్యాబ్రిక్ అండి ఇది వచ్చేసి. ఫ్యాబ్రిక్ అయితే డోలా సిల్క్ ఫ్యాబ్రిక్. సూపర్ అక్క saris. Thank you Sandhya. Hi Anusha, hi అక్క. తిన్నారా? తినలేదురా వర్ష ఇంకా. అండ్ ఇది మంచి మెరూన్ కలర్లో అయితే ఈ శారీ అయితే ఉంది. 250 శారీస్ కూడా ఉన్నాయిరా. ఓకేనా? 550 free shipping, 550 free shipping. 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. 550 ఫ్రీ షిప్పింగ్ శారీ అయితే ఇది. అండ్ ఇందులో ఇంకొకటి వచ్చేసి డార్క్ బ్లూ కలర్ అండి. కాటన్ శారీస్, కాటన్ సిల్క్ మిక్స్లో ఉంటుందండి. How to order వాట్సాప్లో ఒకసారి పిన్ చేయండి, నేను వాట్సాప్ నెంబర్ చెప్తున్నాను కదా. బ్లౌజ్ చూపించాను రా. బ్లౌజ్ వచ్చేసి ఇదిగో ఇలా వస్తుంది. ఈ డిజైన్లో అయితే బ్లౌజ్ వస్తుంది. కలర్స్ బాగున్నాయి అక్క. ఒకసారి మా మామ్ అండ్ సిస్కి హాయ్ చెప్పండి. హాయ్ అండి. ఈ శారీస్ చూపించారా అక్క? అక్క ఫ్రాక్స్కి శారీస్ చూపించారా? ఫ్రాక్స్కి అయితే 250 350లో అయితే సూపర్ ఉన్నాయండి. అన్ని ఫ్లోరల్ డిజైన్ అలా సూపర్. మంగళగిరి శారీస్ ఉన్నాయి రా, 650 శారీస్ ఉన్నాయి. 350లో లైవ్ శారీ తీసుకురా సంతు. ఓకే, 350లోనా? లేదక్క, నేను ట్రై చేశాను చాలా వరకు. Thank you so much Swarnalatha. Blouse అయితే ఇలా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ అండి. డార్క్ బ్లూ ఇదిగో ఇలా అయితే ఉంటుంది. ఓకేనా? శారీ అయితే ఇలా ఉంటుంది. మా విలేజ్ మోత్కూర్ వర్ష. 550 free shipping. అన్ని సూపర్ కలర్స్ రాణి గారు, చాలా చాలా బాగున్నాయి. 550 free shipping. 9959015684 అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో ఈ కలర్స్ మాత్రం లైవ్లోనే సేల్ అయిపోతాయి మ్యాక్సిమము. ఇంకా ఎవరికైనా రీజనబుల్గా ఉన్నాయి అక్క. Thank you so much రా. నాది కూడా అదే కోరిక, ప్రతి ఒక్కరికి మన కలెక్షన్లో శారీ అయితే ఉండాలి. అందుకనే అక్క శారీస్ చాలా బాగున్నాయి, న్యాచురల్గా ఉన్నాయి. Thank you so much అమ్మా. అక్క స్టవ్ బంద్ చేశారా? కర్రీ మాడిపోతుంది చూడు. అస్సలు మాడిపోవట్లేదు, బంద్ చేశారు. హాయ్ అక్క, గుర్తున్నానా? సాయి కీర్తన బాగున్నావా అక్క? బ్యాడ్ కామెంట్స్ పట్టించుకోమక్క, చాలా బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు. Thank you so much రా. అస్సలు పట్టించుకోనాక, మీ కలెక్షన్ బాగున్నాయి. Thank you so much రా వెన్నెల. డిన్నర్ అయిందా అక్క? డిన్నర్ చేయలేదమ్మా. ఈరోజు మాది వచ్చేసి ఫిష్ ఫ్రై అండ్ పచ్చి పులుసు. ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ కలర్. ఇలా బార్డర్ అయితే ఇలా ఉంటుంది. సూపర్ సూపర్గా ఉందండి. ఈ కాంబినేషన్ కూడా హైలైట్. హలో అక్క, మీ వెనకాల ఆరెంజ్ శారీ చూపించండి ప్లీజ్. ఏది రా? ఇది 350 శారీస్, ఇది 250 శారీస్. ఎందులో ఆరెంజ్ కలర్ చూపించాలో ఒక్కసారి చెప్పు నాకు కామెంట్లో, నేను చూపిస్తాను. బండి స్వాతి హాయ్ అక్క. హాయ్ మానస హాయ్ అక్క. హలో అక్క, మీ వెనకాల ఆరెంజ్ ఒకసారి ప్రైజెస్ అనేది చెప్పండి, నేనైతే చూపిస్తాను. ఓకేనా? నెక్స్ట్ కలర్ వచ్చేసి రెడ్ బార్డర్ అయితే ఇలా వచ్చింది.
కొత్త యూట్యూబర్ వచ్చింది.
కొత్త యూట్యూబర్ వచ్చింది మన ఇంటికైతే. నేను లైవ్లో చూపిస్తాను, మీరు ఎవరో గెస్ట్ చేయండి, ఒకసారి కామెంట్ పెట్టండి ఏ యూట్యూబర్ వచ్చిందో. మా ఇంటికైతే యూట్యూబర్ వచ్చింది ఇప్పుడే. అండ్ ఇవైతే హేమలత అక్క వాళ్ళు మీకు ఏ అంత దగ్గర ఉంటారా? ఒకటే ఊరండి. థర్డ్ రోలో ఉన్నాయి శారీస్ అక్క, థర్డ్ రోలో. ఓకే, ఈ శారీసా? ఓకే, 350 శారీస్ అండి.
వచ్చింది మెంటార్, మెంటార్ వచ్చింది.
మా యూట్యూబర్ గారు అండ్ ఇంకొక యూట్యూబర్.
మెంటార్
ఇవాళ అన్నయ్య లేరా అక్క? ఉన్నారా, ఇప్పుడే ఫ్రెష్ అప్ అవుతున్నారు. ఏం లేదు అక్క వచ్చినా కాదు, ఇంకొకరు గెస్ చేయండి. ఇంకొక 2 నేమ్స్ చెప్పండి. మీకు చాలాసార్లు వీడియోలో అయితే చూపించాను నేను తనని.
మెంటార్, మా మెంటార్.
నేను వర్డ్స్ పలికితే బాగుండదు. మా యూట్యూబ్ గురువు గారు వచ్చారు. హాయ్ సంతు అక్క, హాయ్ శ్రవంతి. భాను అక్కనా? కాదు, ఇక్కడ ఏంటి పిలు? మమ్మీ. తమ్ముడు రాలేదా సంతు? లేదక్క. హాయ్ అక్క, హాయ్ ప్రవీణ్. ఒకసారి హాయ్ చెప్పండి మాకు మా దాంట్లోకి వచ్చి.
ఓ
మా యూట్యూబ్ గురువు గారు అయితే చూపిస్తాను ఒకసారి.
నిన్నే గురువు అంటే నువ్వే కాదు.
ఒకసారి smile super, thank you so much. Hi అక్క, how are you? ఏమైంది? హాయ్ చెప్పుదురా.
నాకైతే లైవ్ అంటేనే
మంచి రీల్స్ చేస్తున్నారా? అవునా అక్క? మీ చెల్లి వచ్చిందా? రాలేదు. చెల్లి కాదు, ఇది పిన్ని, ఇది పిన్ని, ఇది పిన్ని. హాయ్ చెప్పు ఒకసారి.
హాయ్
బి రియాలిటీ వ్లాగ్స్ యూట్యూబర్ గారు అయితే మన ఇంటికి వచ్చారు.
దా అట్రా.
గారు లేదు ఏం లేదు, పిన్ని మీ సిస్టరే కదా? కాదు, సిస్టరే కానీ పిన్ని అవుతుంది వరుస. ఒకసారి హాయ్ చెప్పొచ్చుగా మామయ్య, ప్లీజ్. మా సబ్స్క్రైబర్స్కి ఒకసారి హాయ్ అంట. హాయ్.
హాయ్.
ఇదిగో హేమలత అక్క వాళ్ళ తోటి కోడల, నాకు కూడా తోటి కోడలు అవుతుంది కానీ ఒక వరుస పిన్ని. హలో అక్క, ఆరెంజ్ కలర్ శారీ ఎప్పుడు చూపిస్తా? చూపిస్తాను రా. హలో అక్క, చూపిస్తాను చూపిస్తాను. శారీ కాస్ట్ 550 శారీస్ చూపించాను రా. ఇదిగో శారీ చూపించాను, చూపించు.
అయ్యో
ఈ శారీ చూపించు. హాయ్ అండి పిన్ని గారు.
చూడండి చాలా బాగుంది.
హాయ్ అండి పిన్ని గారు.
హాయ్. చూడండి చీర అయితే చాలా బాగుంది.
గట్టిగా అరుస్తావు కదా, ఈ ఇల్లు బాగుంది ఆ ఇల్లు బాగుంది అని అరుస్తుంది కదా ఇప్పుడు.
అయ్యో అంటే నేను ఓన్లీ హౌసెస్ చూపించడానికే ఉంటాను. ప్రతి చీర చూపిస్తున్నా ఫస్ట్ టైం. చూడండి చాలా బాగుంది. ఈ చీర మీరు అడిగింది?
అవును, అదే శారీ, బ్యాక్ సైడ్ శారీ అంట. 350 శారీ రా, ఆరెంజ్ కలర్ శారీ. ఓకేనా? బ్లౌజ్ ఎవరు చూపిస్తారు? మామయ్య వచ్చి చూపిస్తారా?
అయ్యో అయ్యో, నేను ఓపెన్ చేయాలి కదా మళ్ళీ.
చెయ్యి. మీ పిన్ని చాలా బాగుందా?
చూడండి బ్లౌజ్ అయితే చాలా,
బాగానే ఉంటుంది.
ఇదిగోండి బ్లౌజ్ ఇలా వచ్చింది, చాలా బాగుంది
అక్క అందరికీ భలే రిప్లై ఇస్తున్నారు. అదిగో బ్లౌజ్. మీ పిన్ని చాలా బాగుంది.
నిజం.
Thank you Sai గారు. హాయ్ అక్క, ఎలా ఉన్నారు? నిన్నే హాయ్ అంట. ఫంక్షన్కి వెళ్ళారు కదా అంట.
అవునవును హాయ్.
ఫంక్షన్కి మీ బావగారు కాదండి, మా మామయ్య గారు. వెనకాల ఆరెంజ్ కలర్ శారీ ఇదేరా. విజయవాడ అయితే ఫ్రీ షిప్పింగ్. ఫ్రీ షిప్పింగ్ అమ్మా. మా యూట్యూబ్లో చేయొచ్చు కదా. మహేశ్వరి ఫ్యాషన్ హాయ్ అండి. భానుశ్రీ వాళ్ళ దగ్గర లేదండి, సిటీలో ఉంటారు. నేను మొన్న ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు వచ్చాను కదా, చెంగిచెర్ల చల్లపల్లి అంట. అక్క మీ ఇంటికి రావచ్చా అక్క? మాది మోత్కూర్. శారీస్ అయితే ఉండవురా, ఏదైనా కావాలి అంటే వాట్సాప్లో బుక్ చేసుకో, ఇంటికి వచ్చి తీసుకెళ్ళు. మీ పిన్ని సూపర్ ఉంది. రాణి గారు thank you అండి. చూపి చూపి
చూపిస్తున్నా చూపిస్తున్నా. ఇదే చీర ఓపెన్ చూపినా?
అదే ఎందుకు చూపిస్తావు. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది అండి. ఈరోజు నేను లైవ్ నుంచి తప్పుకుంటున్నానండి. మాధవి గారు హాయ్, లావణ్య హాయ్ రా. నెక్స్ట్ శారీ అండి, బ్లౌజ్ డిజైన్లో ఈ శారీకి మాత్రం చాలా వరకు నో స్టాక్ చెప్పాను. మీ పిన్ని సూపర్ అక్క, thank you రా. హాయ్ అక్క, నాకు బ్యాంగిల్స్ కావాలి, మీరు చేస్తారా? మీ వీడియోస్లో చూసా. అమ్మో చాలా కష్టం రా ఇప్పుడు. అక్క మిమ్మల్ని మీట్ అవ్వడానికి రావచ్చా? కలెక్షన్ కోసం కాదు. ఓకే ఓకే రా, రావచ్చు, welcome. Next sari చూపి పిన్ని.
ఇదా? ఇది చూపిస్తున్నా.
సో నెక్స్ట్ డిజైన్లో అయితే శారీ అయితే ఇదండి. ఈ డిజైన్లో అయితే చాలా వరకు నేను నో స్టాక్ చెప్పాను కదా, ఇప్పుడైతే మళ్ళీ నేను రీస్టాక్ తెప్పించాను. బ్లౌజ్ అయితే ఇలా మనకి కట్ వర్క్ వస్తుంది. చమ్కీ అయితే ఇగో హాఫ్ హ్యాండ్స్ వరకు మనకి చమ్కీ వర్క్ అయితే వస్తుందండి. ఇదిగో బ్లౌజు. ఇందులో శారీకి అయితే పళ్ళుకి టెసల్స్ వస్తాయి. బ్లాక్ శారీ చూపించు. బ్లాక్ శారీ కట్టుకొని వచ్చింది, నా దగ్గర లేవు బ్లాక్ శారీస్. సో ఈ డిజైన్ అయితే మీ అందరికీ తెలుసు కదా, 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్, 9959015684 అండి. నాకు హిందీ, ఇంగ్లీషు, తమిళ్ ఏది రాదు. ఇంగ్లీష్ అంటే కొంచెం కొంచెం వస్తుందిలేండి. సూపర్ అక్క, కలర్స్ ఉన్నాయి? ఉన్నాయిరా. అందరూ మీరు స్లిమ్గా ఉంటారా? అలా ఏం లేదు. చీర ఓపెన్ చేసి చూపివసంత. ఓకే అక్క చూపిస్తాను. హాయ్ లావణ్య అక్క. ఇది చూపి, పళ్ళు చూపి,
మొత్తం ఓపెన్ చేస్తే ఏం కదా.
ఇది చెయ్యి ఒకటి ఓపెన్ చేయి.
ఇదిగోండి పళ్ళు. నేను కూడా చీరల షాప్ పెడితే ఇక.
ఓకే రండి.
ఇదిగో పళ్ళు అండి.
అయిపోయింది.
ఏంటిది
నీకు కొట్టేస్తుంది, వినకుంటే కొట్టేస్తుంది.
నేనా? చూడండి కలర్ అయితే చాలా బాగుంది.
హాయ్ అక్క, తిన్నారా? తినలేదమ్మా ఇంకా. కలర్స్ అక్క.
ఇందులో కలర్స్.
హాయ్ సిస్, హాయ్ ప్రిన్సీ, ఒకసారి పళ్ళు వేసుకొని చూపించు.
నన్ను చీర చేసింది.
Hi sister, hi. Colours ఉన్నాయిరా. ఎవరు తను? మా పిన్ని. హాయ్ ఆంటీ. భానుశ్రీకి ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్. చూడండి ఎంత బాగుంది చీర అయితే.
ఆకాష్ చిన్ను వాళ్ళు ఏం చేస్తున్నారు? టీవీ చూస్తున్నారా? ఇదిగో శారీకి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. కింద గ్రీన్ కలర్ శారీస్. ఓకే అమ్మా చూపిస్తాను. హాయ్ జ్యోతి. 550 ఫ్రీ షిప్పింగ్ అండి. 550 ఫ్రీ షిప్పింగ్, 9959015684కి అయితే మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. బి రియాలిటీ వ్లాగ్స్ అక్క.
మీకు ఏమైనా ఇల్లు కావాలి అంటే అందులో చాలా వరకు ఉన్నాయక్క. ఆ ఛానల్ అయితే ఒకసారి చూడండి. ఆయి చిన్న అమ్మమ్మ అంట.
అయ్యో
మీ పిన్నిది ఛానల్ చూశాను సంతు.
అయ్యో
రియల్ అవును అవును లావణ్య అక్క. హాయ్ అక్క, హాయ్ ఆంటీ.
అయ్యో, అమ్మమ్మని చేసి
నాగేశ్వరి గారు హాయ్ అండి. నాకు పిన్ అయితే ఏమైతావు మరి?
అదే కదా. నేను అమ్మమ్మలాగా కనిపిస్తున్నానా?
హాయ్ పిన్ని, ఎప్పుడు వచ్చింది? ఇప్పుడే వచ్చింది. వచ్చింది రాగానే పని చెప్పేశాను.
చూడండి ఎంత పని చెప్తుందో.
కూతురింట్లలోకి వస్తే అలానే ఉంటుంది మరి. ఓకేనా? 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తాను. ఇదైతే వాట్సాప్లో ఒకరు అడిగారు, బట్ తను ఇంకా ఏం కన్ఫర్మ్ చెప్పలేదు, ఇంకా లైవ్కి అయితే చూపించాను. ఓకేనా? గ్రీన్ కలర్ శారీ అండి. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ చూపించు శారీ, బ్యాక్ సైడ్. ఓకేనా? శారీ అయితే ఇలా ఉంటుంది. కింద బార్డర్ అయితే maroon colour and green colour combination ఉంటుంది. ఓకేనా? 550 free shipping. 9959015684. పెద్ద మమ్మీ అమ్మమ్మ అనే అయ్యింది. పెద్ద మమ్మీ అయితే అమ్మమ్మనే అవుతుంది. అవునవును, మాకు తక్కువలో ఇల్లు ఇప్పిస్తారా సంతు? మీ పిన్ని ఎందుకు ఇప్పియారంటే ఒకసారి ఛానల్లో కామెంట్ చేయండి. షాప్ ఎక్కడ? షాప్ ఏం లేదండి, ఇంట్లోనే. ఓకేనా? ఈ కలర్లో అయితే ఈ కలర్ బ్లౌజ్ వచ్చేసి combination green and maroon colour combination అయింది. 550 free shipping, 550 free shipping. 9959015684. మీ పిన్ని ఛానల్ పేరు
బీ రియాలిటీ వ్లాగ్స్. వినిపిస్తుందా నేను చెప్పేది? నువ్వంటే మైక్ పెడుతున్నాను.
మైక్ ఎక్కడది నాకు? హాయ్ అక్క, hi Rajeshwari, hi sister, hi Manjula. And next colour వచ్చేసి ఇది అండి, navy blue and green colour combination ఉంది. అక్క మీ పిన్ని ఛానల్ ఉందిరా నాగేశ్వరి. ఓకేనా? నావీ బ్లూ మర్చిపోయిన colour, navy blue green colour combination అయితే ఉంది. ఇదిగో ఇలా అయితే ఉంటుంది. ఈ కాంబినేషన్ బ్లౌజ్ అయితే ఇదే అండి. ఓకేనా? బ్లౌజ్ అయితే వర్క్ వస్తుంది, కింద కట్ వర్క్ అయితే వస్తుంది. ఇక్కడ చూడండి, బ్లౌజ్ కి కట్ వర్క్ అయితే వస్తుంది. శారీ మొత్తం మంచి జార్జెట్ క్లాత్ లో అయితే వస్తుంది. మీ పిన్ని వాళ్ళు ఎక్కడ ఉంటారక్క? సిటీలో ఉంటారా? నా మెసేజ్ కి రిప్లై ఇవ్వవా? కావ్య హాయ్.
కనిపిస్తుందా? మరి అందరు నిన్నే బాగున్నా అంటే బాగుందిగా.
హాయ్ అక్క ప్లీజ్.
పిన్ని బాగుందంటావా, శీల బాగుందంటావా?
పిన్ని
స్వర్ణ హాయ్ రా, లేట్ అయిపోయింది లైవ్ కి. తిన్నారా అక్క? ఇంకా లేదమ్మా. ఇదిగో బ్లాక్ రెడ్ కాంబినేషన్ అయితే మళ్ళీ వచ్చేసింది. ఇదైతే ఎంత మందికి నో స్టాక్ చెప్పేశాను. సో ఈ శారీ అయితే మళ్ళీ వచ్చింది. జరీనా హాయ్ అండి. షాప్ ఓపెన్ చేసావా అక్క? ఏం షాప్ లేదురా, ఇంట్లోనే. ఓకేనా? శారీ అయితే ఇలా ఉంటుంది. బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే ఉంది. మీ పిన్నికి హాయ్ చెప్పానని చెప్పు సంతు. ఓకే లావణ్య అక్క, ఒకసారి హాయ్ చెప్పు.
హాయ్ కనిపిస్తుందా?
Lavanya.
Hi hi Lavanya.
So blouse అయితే ఇలా వస్తుంది.
హాయ్ అక్క, రిప్లై. హాయ్ సంతు, వంట అయిందా అక్క? అయిందిరా, బట్ తినలేదు ఇంకా. ఓకేనా? ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి 550 అమ్మా, ఫ్రీ షిప్పింగ్. వెనకాల శారీస్ వచ్చేసి 250, 350 శారీస్ కూడా ఉన్నాయి అక్క. పిన్నిలాగా కమ్మలు పెట్టుకో మీరు బాగుంటారు. ఇప్పుడు తీసుకుంటాను, నా కోసమే పెట్టుకొచ్చింది. ఓకేనా? రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో అయితే ఇవి ఉన్నాయి.
అయ్యో నా కమ్మల మీద పడ్డాయా?
హాయ్ పిన్ని, మీ ఛానల్ కూడా నేను చూస్తాను స్వప్న.
Thank you.
ఓకేనా? రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉంటుంది శారీ అయితే. 550 ఫ్రీ షిప్పింగ్. శారీ అయితే మొత్తం ఇలా వస్తుంది. టెసల్స్ మంచిగా టెసల్స్ అయితే వస్తాయి వీటికి. బ్లౌజ్ కాంబినేషన్ అయితే ఇది అండి, రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్లో అయితే ఉంటుంది. 550 free shipping. WhatsApp number వచ్చేసి 9959015684కి అయితే మీరు వాట్సాప్లో బుక్ చేసుకోవచ్చు. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఫైనల్ కలర్ అయితే ఇది. ఇదిగో, ఇది నేను ఓపెనింగ్ వీడియో చేసేటప్పుడు, పార్సల్ ఓపెన్ చేసేటప్పుడే నాకు చాలా వరకు మెసేజెస్ పెట్టారు. మీరు ప్రీ బుకింగ్ చేసుకున్నా కానీ. హాయ్ పిన్ని, మీ సబ్స్క్రైబర్ కూడా మౌనిక అంట.
Hi Mounika.
ఓకేనా? ఇది వచ్చేసి నో స్టాక్ చెప్పాల్సిన అవసరం లేదు, నేను మళ్ళీ మళ్ళీ స్టాక్ అయితే తెప్పిస్తాను ఈ కలర్కి మాత్రం. ఓకేనా? 550 free shipping, full trending colour అని చెప్పొచ్చు. శారీ అయితే ఇలా వస్తుంది. ఓకేనా? ఇది శారీ. డైలీ లైవ్ ఇదే టైమా స్వర్ణ? చూద్దాం రా. ఆఫ్టర్నూన్ వచ్చేసి 250, 350 శారీస్ అయితే చూపిస్తున్నాను. సో ఇంకొకటి 750లో ఒక 2 పీసెస్ మాత్రం ఉన్నాయండి. ఇందులో చాలా వరకు నో స్టాక్ చెప్పేశాను. సో వాళ్ళ కోసం అయితే మళ్ళీ నేను ఒకసారి లైవ్లో అయితే చూపిస్తున్నాను. 750 శారీస్లో ఈ కలర్ అయితే ఉంది, మంచి నావీ బ్లూ కలర్. దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా వస్తుంది. ఓకేనా? బ్లౌజ్ and belt కూడా వస్తుంది.
Belt
బ్లౌజ్కి వచ్చేసి వర్క్ వస్తుంది, మగ్గం వర్క్ లాగా సేమ్ అదే క్వాలిటీ అయితే ఉంటుంది. ఓకేనా? జార్జెట్ మోడల్ అండి. పిన్ని కట్టుకున్న శారీ లాంటివి ఉన్నాయా? నువ్వు నా దగ్గర ఉన్నాయి కట్టుకొని రావాలి, అట్లా కట్టుకొని రావద్దు.
లేవు తెప్పిస్తుంది.
తెప్పిద్దాం రా, నెక్స్ట్ వీక్ అయితే వస్తాయి. శారీ చాలా బాగున్నాయి అక్క. కాస్ట్ ఇది వచ్చేసి 750 రా, 750 ఫ్రీ షిప్పింగ్. ఓకేనా?
చీర నా చీర అందరు ఈ చీరని అడగండి తెప్పిస్తుంది.
750 ఫ్రీ షిప్పింగ్.
అందరు అడగండి అప్పుడు తెప్పిస్తుంది. చీర చూడండి చాలా బాగుంది కదా,
బాగుంది బాగుంది, చెప్పండి.
చూడండి ఎంత బాగుంది. చాలా మంది అడగండి తెప్పిస్తుంది.
హేమ అక్క కాదు, హేమ అక్క వాళ్ళ సిస్టర్.
సేమ్ చీర
సేమ్ ఇద్దరు అదే కట్టుకురా.
అంటే అమ్మల దగ్గర కూడా ఉంది అందుకనే.
ఆహా, నాన్న వెళ్ళిపోయాడక్క. అండ్ 750 శారీలో అయితే గ్రీన్ కలర్ శారీ అయితే ఉంది అండి. ఇదిగో బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది, బెల్ట్ వస్తుంది. 750 శారీలో ఈ 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఓకేనా? కాస్ట్ పిన్ని అంట శారీ కాస్ట్. సారీ కాస్ట్ చెప్తే గుద్దు తిప్పున్నాయి.
తను తెచ్చాక మళ్ళీ చెప్తుందిలేండి, మీరు అడగండి తెప్పియమని, మళ్ళీ అడగండి.
ఓకే మౌనిక హాయ్. కాస్ట్ పిన్ని, కాస్ట్ అంట.
ఓకేనా?
నేనన్నా షాప్ ఓపెన్ చేస్తా ఇక.
చెయ్యి. ఈరోజు లైవ్ చూడడానికి చాలా బాగుంది అక్క, కలగా ఉంది మా పిన్ని.
అబ్బా
అవునా స్వప్న, thank you.
రోజు అవునా?
రోజు ఇక్కడే ఉండు. ఏమో వాళ్ళ సిస్టర్ బాగుంది. తనే, నేను కూడా సిస్టర్నే అండి, కాకపోతే తనకు కూతుర్ని.
తను కాదు, మేమిద్దరమే.
అక్క ఆరోగ్యం ఎలా ఉంది? బాగుందిరా. సో ఇంకొక డిజైన్ వచ్చేసి 250 శారీ అండి. 250 శారీస్ లేకపోతే ఎలా ఉంటుంది? మన ఛానల్ బాగా ఎక్కువ ట్రెండింగ్ అయింది 250 శారీస్ కదా. మీ పిన్ని కట్టుకున్న శారీ ఉందా అక్క? కాస్ట్ నెక్స్ట్ వీక్ అయితే తెప్పిద్దాంరా. నేనైతే ఆర్డర్ అనేది ఇచ్చాను, బాగానే ఉందిలే. ఒక్కటే 250 శారీ అండి. ఇది వచ్చేసి 250 శారీ బాగుంది చూడండి ఒకసారి ఇట్లా ఓపెన్ చేయి.
నేను వేసుకొని చూపిస్తానండి.
మీరు కూడా సూపర్ డూపర్ సంతు అక్క.
చూడండి చూడండి, ఇది కూడా బాగుంది చూడండి. ఇదైతే డైలీ.
ఓపెన్ చేయి, బ్లౌజ్ ఓపెన్ చేయి.
ఓకే
250 శారీస్ మాకు 10 శారీస్ కావాలి. ఓకే లావణ్య, ఒకసారి వాట్సాప్ నెంబర్లో కాంటాక్ట్ అవురా. ఓపెన్ చేయి, మొత్తం ఓపెన్ చేయి.
చూడండి బ్లౌజ్
9959015684కి అయితే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఓకేనా?
చూడండి, ఇది బ్లౌజ్.
పార్సల్ వచ్చింది, full happy, thank you so much. Hemalatha అక్క వాళ్ళ సిస్టర్ అక్క పిన్ని. కరెంటు పోయింది,
ఎందుకంటే ఊరికే అందరు నన్నే అడుగుతున్నారని.
కరెంట్ పోయింది,
అందరు కలర్ఫుల్ ఉన్నారంటే కరెంట్ పోయింది.
కరెంటు పోయింది, వచ్చింది కరెంటు.
చా దిష్టి
హాఫ్ అన్ అవర్ అవ్వలే కదా,
అయిపోయిందా?
అవ్వలే కదా హాఫ్ అన్ అవర్ అయిపోయింది.
చా లైవ్ అయిపోయింది. చా నేను ఇంకో ఈ చీర
మామయ్య వచ్చింది, కరెంటు పోగొట్టింది. ఏమంటారు?
అయ్యో
ఐరన్ లెగ్ అంటారు.
కాదు, ఈ చీర ఇట్లా చూపిస్తామని ఇంకా అందరూ అదే అడుగుతారు.
కరెంటు పోయింది.
చా కరెంట్ ఎందుకు పెంచింది నువ్వు? కొద్దిసేపు ఉంటే అయిపోగా నాకు టైం పాస్
నిన్నే నిన్నే.
అది ఆపేనా?
పడవు.